నమస్తే, welcome to gold rain screens. అపకారికి ఉపకారం నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అని బద్దెన గారు తన సుమతి శతకంలో వివరించారు. మనకి మేలు చేసిన వారికి తిరిగి మేలు చేయడం పెద్ద గొప్ప ఏమీ కాదు, కానీ మనకి హాని చేసిన వాడికి కూడా మేలు చేయడం గొప్ప అని వారు చెప్పారు. కానీ ఈ విషయం గురించి గొప్ప రాజనీతిజ్ఞుడు, తత్వవేత్త, వ్యూహకర్త ఆర్యచాణక్యుడు ఇలా చెప్పారు. దురాశ గలవాడికి అత్యాశపరుడికి ఎప్పుడూ సహాయం చేయకూడదట. స్వార్థపరులు ఎప్పుడూ తమ అవసరాల కోసం ఇతరులను బాగా ఉపయోగించుకుంటారు. అలాంటి సమయంలో సహాయం చేసిన వారు ఇబ్బందులకు లోనవుతారు. మనం చేసిన సహాయానికి విలువ, గుర్తింపు ఇవ్వలేని వారికి, కృతజ్ఞతాభావం లేని వారికి ఎప్పుడూ సహాయపడడం మంచిది కాదు అని చాణక్యుల వారి అభిప్రాయం. ఇప్పుడు నిర్ణయించుకోండి మీరు ఎలా ఉండాలో.